Hello guys, welcome to Bhetala Swamy Jathara Kushti పోటీలు సిరీస్. ఈ సిరీస్లో చాలా పార్ట్స్ అనేవి ఉన్నాయి. ఇక ఇదైతే ఆరో పార్ట్. ఇక అన్ని పార్ట్లలో సేమ్ కుస్తీ అయితే ఉండదు. ఇక వేరే వేరే వాళ్ళు కుస్తీలు పట్టడం అయితే జరుగుతుంది. ఇక ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక లేట్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇంతకుముందు పార్ట్ వీడియోలో చూసినట్లయితే చాలామంది ఇసుకలోకి వచ్చి కుస్తీ పోటీలు పట్టడం జరిగింది. ఇక ఇప్పుడైతే అలా కాదు, ఓన్లీ ఇద్దరు మాత్రమే, అంటే ఇద్దరిద్దరు మొత్తం నలుగురు మాత్రమే కుస్తీలు పట్టాలి ఇసుకలు. ఇక ఎక్కువ మంది పట్టడానికి అయితే ఛాన్స్ లేదు. ఇక అలాగైతే ఇలా రూల్ పెట్టడం అయితే జరిగింది. ఇక రూల్ ప్రకారమే కుస్తీలు అనేవి జరుగుతున్నాయి, చూడొచ్చు మీరే.
ఆగండి, కొద్ది ఆగండి. ఆ కుస్తీ ఏలేదు, ఆ కుస్తీ ఆపు. అయ్యా కుస్తీ ఆపండి. నువ్వు కలిపి ఎట్టి పకడ ఉస్తే పకడు. तू काली में लेते आओ तो किसको बैठे दो लेते दो तुम्हारा तो कौन लगा है वो उसको आदमी को बुलाओ बेटा, तो लगा आदमी को बुलाओ, करो कुश्ती करो। बैठ बैठ बैठ। ఇగో బట్టసాయే ఆపు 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 ఆపు. ఆ జరిగేది ఒకటా? ఆ ఒక్కదాన్ని మంచిగా జరుపురు. ఆ ఫోటో బాగా ఉంటారు మీరు.
ఇక్కడ చూడొచ్చు, కామెంటరీ చెప్పేటాయనకైతే కనిపించేటట్టు ఇక ఈ కుస్తీ పోటీలు అనేవి నిర్వహిస్తున్నారు. ఇక ఇలా అందరు చుట్టుముట్టు నిలబడేసరికి ఆయనకైతే కామెంటరీ చెప్పేటాయనకైతే ఏం కనబడట్లేదు. అందుకే ఇలా అయితే డిసిషన్ అయితే తీసుకున్నారు. ఇక ఇదైతే బెస్ట్ డిసిషన్. ఇక చూడండి ఇక ముందేం జరుగుతుందో మీరే.
దీని తర్వాత ఒక రెండు వేల కుస్తులు, ఒక రెండు రెండు తులాలు రెండు గడవ కుస్తులు, ఐదు తులాల గడవ కుస్తులు ఉన్నాయి. ఆ తర్వాత ఐదు వేల రూపాయల కుస్తీ, చివరి కుస్తీ పదకొండు వేలు. రెండు వేల రెండు రెండు వేల రూపాయలు రెండు కుస్తులు, రెండు తులాలు రెండు కుస్తులు, ఐదు తులాలు రెండు కుస్తులు, ఐదు వేల రూపాయల కుస్తీ ఒకటి, చివరి కుస్తీ పదకొండు వేలు. ఇది కమిటీ సభ్యులు అందరూ చెప్తున్నారు, మంచిగా ఆలోచించారు. दो हजार का कुश्ती दो और दो दो तोले का कुश्ती चांदी का दो, एक पांच हजार कुश्ती, पांच हजार का सोने चांदी का दो है, पांच तोले का दो है, पांच हजार कुश्ती एक है, ग्यारह हजार कुश्ती एक है।
ఇక మీరైతే అనుకుంటుండొచ్చు ఈ కుస్తీల వీడియోలు ఎన్ని రోజులు పెడతారా అని. ఇక తప్పదండి. ఇక ఈ వీడియోలు అనేది నేను మూడు నాలుగు గంటలు ఒకే దగ్గర నిలబడి ఎండలో కష్టపడైతే ఈ వీడియో తీయడం అయితే జరిగింది. ఇక కష్టానికి ఫలితం అనేది ఇక ఈ వీడియో రూపంలో నేను పెట్టడం అయితే జరుగుతుంది. ఇక అవి ఎన్ని పార్ట్స్ అయినా కానీ ఇక ఇలా పెడుతూనే ఉంటాను. ఇలా పెడితేనే నా కష్టానికి కొద్దిగా ఫలితం అయితే దక్కుతుందని ఆశిస్తున్నాను. ఇక ఏమనుకోకండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని అయితే వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇక నాకు వీలైనంత సపోర్ట్ అయితే చేయండి గాయస్ అందరూ.
ఇప్పుడు జర దాదాపు జర బాగా జర దాదాపు ఒక్క నిమిషం జర బాగా ఇది అయిపోయిన వెయ్యి రూపాయల కుస్తీలు ఐదు వేలు. దీని తర్వాత కడల కుస్తీలు రెండు ఉంటాయి, రెండు తులాలు రెండు, ఒకటి రెండు వేల కుస్తీ ఒకటి, ఇది మూడు అయినాయా? దాని తర్వాత ఐదు తులాలు రెండు రెండు పదాలు, ఒకటి ఐదు వేల రూపాయలు, ఒకటి పదకొండు. టైం అయిపోతుంది.
ఈ కుస్తీ పోటీల్లో చాలామంది మంచి పైల్వాన్లు అయితే ఉన్నారు, మంచి ఆట కలిగిన పైల్వాన్లు. ఇక వాళ్ళ టెక్నిక్లు అనేవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక మీరు కూడా చూసేయండి ఫుల్ వీడియో. ఈ వీడియో మొత్తంలో చాలా టెక్నిక్స్ ఉన్నాయి.
కడలు రెండు కుస్తీ, కడలు రెండు తులాలు ఒకటి. కొత్త బాస్ సార్ ఏం పెట్టలేరు. కుర్ర సంఘం ఏం రాలేదు. కొత్త బాస్ కుర్మ సంఘం, సరజక సంఘం, బాబా బాబు గంగపుత్ర సంఘం, ముద్రా సంఘం,
ఇక ఈ పైల్వాన్ చూడొచ్చు, ఆయనని లేపెత్తేసే క్రమంలో ఈయననే బ్యాలెన్స్ అవుట్ అయ్యి పడిపోయి ఓడిపోవడం అయితే జరిగింది. ఇక కుస్తీ అయితే బాగా పట్టాడు కానీ ఓడిపోయాడు. ఇక ఏం చేయలేము దానికి. ఇక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇక అంతవరకు మన వీడియోస్ చూస్తూనే ఉండండి. ఇక అందరికీ బాయ్ బాయ్.